కూటమి ఒక పెద్దందారుల కూటమి మొన్న ఈ మధ్య కాలంలోనే అమిత్ షా వచ్చాడు చంద్రబాబును పక్కన పెట్టుకొని తాను మాట్లాడుతూ ఉన్నాడు ఈ పెద్దందారుల కూటమి అంతా కూడా పేద పిల్లలకు గవర్నమెంట్ బడువల్లో ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పిస్తా ఉంటే తట్టుకోలేని పెద్దందారులు వీళ్ళంతా కూడా పేద పిల్లలకు గవర్నమెంట్ బడువులలో ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తా ఉంటే ఈ పెద్దందాన్న కూటమి వ్యతిరేకిస్తా ఉన్న పెద్దందాన్న కూటమి వీడు నేను అడుగుతా ఉన్నా మొన్న అమిత్ షా వచ్చి ఈ మాటను మాట్లాడుతూ ఉన్నా ఈ ఢిల్లీ పెద్దని అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబును అడుగుతా ఉన్నా ఈ దత్తపుత్రుడిని అడుగుతా ఉన్నా వీళ్ళకు మద్దతు ఇస్తా ఉన్నా రామోజీరావు ఈనాడు రామోజీరావుని అడుగుతా ఉన్నా ఆ రాధాకృష్ణ అడుగుతా ఉన్నా టీవీ ఫైవ్ అడుగుతా ఉన్నా వీళ్ళందరినీ అడుగుతా ఉన్నా అయ్యా మీ పిల్లలు మీ మనవళ్ళు మీ వాళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఇంగ్లీష్ మీడియం బదులల్లో కాకుండా తెలుగు మీడియంలో కానీ లేదా మీ స్థానిక భాషలో కానీ మీ మనవళ్ళు మీ పిల్లలు ఎవరినైనా మీరు చదివిస్తా ఉన్నారా అని ఇదే సందర్భంగా అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇటువంటి భావజాలం ఇటువంటి పెద్దద్దారీ భావజానంతో ఇలాంటి వాళ్ళు ప్రజల ముందుకు వచ్చి మాకు ఓటు వేయండి అని చెప్పి ఇలాంటి వారు అడుగుతా ఉన్నారు అనంటే ఇలాంటి వారికి రేపు పొద్దున ఓటు వేస్తే పేద పిల్లలు గవర్నమెంట్ పడునల్లా చదువుతూ ఉన్నా పిల్లలకు ఏ ఒక్కరికైనా కూడా ఇంగ్లీష్ మీడియం వీళ్ళు నేర్పుతారా అని ఇదే సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ రూపం మార్చుకున్న అంటరాని తన మీద మనం చేయాల్సిన యుద్ధం ఇంకా ఎంత ఉందో ఒక్కసారి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా